మీకు ఓటేసేడానికి మీకు సేవకులు మీ బానిసలవా మేము ఓటేసేయడానికి అందరూ అయిపో మీకు మీకున్న జబ్బుని మాకు అట్ట కట్టారా మా ప్రజలకే పద్ధతులు మార్చుకుని సమస్యలు తెలుసుకుని ఎవరేంటో తెలుసుకొని మాట్లాడే నేర్చుకోండి మీ నోటికి ఏదో అది మాట్లాడే ప్పుడు వచ్చి సంతోషం ఈ ఈ ప్రశ్నలనేటి కూడా మీరు అదే పద్ధతిలో ప్రెస్ మీట్ పెట్టి నన్ను ప్రశ్నించండి ఎన్ని ప్రశ్నలకైనా సమాజం చెప్తాను వాటికి మీరు నాకు వెళ్ళలే అంతేగాని సభలో మాట్లాడి చేసి మీ ఇష్టం వచ్చిన మాట్లాడుతుంటే ఇంకా అర్థం లేకుండా మాట్లాడడం వాటికి మేము సమాధం చెప్పడం కాదు పవన్ గారు మీరు కూర్చుని ప్రశ్ని పెట్టి అన్ని రకాల ప్రశ్నలు వేయండి అన్ని రకాల ప్రశ్నలు సమాధానం చెప్తాను అంతే నోరు ఉంది కదా మొక్కల రంగు ఉంది కదా నేను తిరిగితే పడా కదా అనే మాట చల్లదు ఇక్కడ చల్లదు తొందరలో మీ పార్టీ కూడా ప్యాకప్ చేసుకోవడానికి రెడీ చేసుకోండి పెట్టాపడి తన్ని తరిపేస్తారు మిమ్మల్ని తన్ని తర్వపోతే ప్రజలు ఇంత చెప్పాను మీకు నా పేరు పద్నాభరెడ్డి ఇంకా మార్చుకుంటాను పద్మనాభం కాదు ముద్రగా పద్మనాభ మార్చుకుంటాను ఇక్కడి నుంచి మా తర్వాపోతే